హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, ఇంకా పిల్లలు డీమార్ట్కి వెళ్తున్నారు. మేము ఇంట్లోనేం పిండి వంటలు అవి వండుతున్నాం కదా, చక్కలు అవి వండుతున్నాం. ఇలా పిల్లల్నేమో డీమార్ట్కి పంపించింది మా చెల్లి. కొన్ని సరుకులు ఇంట్లో కావాలంట, ఇంకా అవి తీసుకురమ్మని పిల్లలకి ఇచ్చి పంపించింది అనమాట. పేపర్లో లిస్ట్ రాసి ఇచ్చింది. ఇంకా వాళ్ళు అవి తీసుకురావడానికి మా ఇంటి దగ్గర రిలయన్స్, సారీ ఫ్రెండ్స్, డీమార్ట్ కాదు, రిలయన్స్ అనమాట. రిలయన్స్కి వచ్చారు వాళ్ళు ఇవన్నీ తీసుకోవడానికి. కొన్నేమో విడిగా ఉంటాయి కదా, మినపగుళ్ళు, కందిపప్పు, శనగపప్పు ఇవి మాత్రం విడిగా ఉంటాయి. అవి కేజీల లెక్కన తీసుకుంటాము. సబ్బులు, పేస్ట్లు, సర్ఫ్లు ఇవి మాత్రం ప్యాకెట్లు ఉంటాయిగా, ప్యాక్ చేసిన ప్యాకెట్లు తీసుకుంటాం అనమాట. ఇక్కడికి వస్తే అన్నీ కొనాలనిపించిద్ది ఫ్రెండ్స్, కానీ బోల్డు డబ్బులు కావాలన్నమాట. ఇక్కడికి రావాలంటే నెల జీతాలు కూడా సరిపోవు అనమాట. అన్నీ కొనాలనిపిస్తుంది. మా వారు ఇక్కడికి వెళ్దామంటే చాలా భయపడిపోతారనమాట. ఆస్తులు రాసి ఇవ్వాలి వాళ్ళకి మనం ఇక్కడికి వెళ్ళాలంటే అని. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇగోండి రాగులు, రాగి పిండి, కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు ఇవి మాత్రం ఇలా విడిగా డబ్బాల్లో పోసి పెడతారు. ప్యాక్ చేసినవి కూడా ఉంటాయి. ఇలా విడిగా మనం కూడా తీసుకోవచ్చు. అప్పడాలు, వడియాలు ఇవి కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కేజీల లెక్కన తీసుకొని ప్యాక్ చేసి ఇస్తారనమాట. ప్యాక్ చేసినవి కూడా ఉంటాయి, రాగి పిండి అన్నీ ఉంటాయి అన్నమాట. డీమార్ట్లో ఎలానో రిలయన్స్లో కూడా అంతే ఫ్రెండ్స్. కొన్ని దినుసులు మాత్రం ఇలాగా పోసి పెడతారు, మనకు కావాల్సినంత ప్యాక్ చేసుకోవచ్చు అన్నమాట. ప్యాక్ చేసింది ఒక రేట్ ఎక్కువ అన్నమాట, ఇవి మాత్రం ఒక రేటు ఉంటాయి. ఇదిగోండి పెసలు. కానీ ఇక్కడ కొన్ని తక్కువ ఉంటాయి రేట్లు, కొన్ని ఏమో ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఇక్కడ చూస్తే ప్రతిదీ కొనాలనిపిస్తుంది, కళ్ళకి అన్నీ నచ్చుతాయి. మన ఆడవాళ్ళకేమో అన్నీ కావాలనిపిస్తుంది, కానీ ఇంట్లో సర్దుకోవడానికి ప్లేస్ ఉండదు, మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకోవాలన్నమాట. కళ్ళకు నచ్చింది ఇంట్లో పెట్టుకోవాలి అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అన్నీ కావాలనిపిస్తాయి. కానీ మన ఆస్తులు కూడా సరిపోవు ఇవన్నీ కొనాలంటే. ఇంకోండి చాక్లెట్స్, బిస్కెట్స్, లేస్, కుర్కురే అన్నీ ఉంటాయి. ఇక్కడ ఉండనంటూ ఏమి ఉండవులే కదండి, మనకు అన్నీ కావాలనిపిస్తాయి. ఇక రైస్ బ్యాగ్స్ కూడా అన్నీ ఉన్నాయి అన్నమాట. ఇక్కడికంటే చాలు ఇంక మా వారు అరుస్తారనమాట, అన్నీ కొంటావు, ఇంట్లో అన్నీ కొని పెడతావు, వాడవు, రోజు వాడేటట్టయితేనే ఇంట్లో కొని పెట్టుకోవాలంట ఫ్రెండ్స్, లేకపోతే కొనకూడదంట.
మా వారు అంతే చేస్తారు ఫ్రెండ్స్. రోజు వాడేటట్టయితేనే నేను ఆ వస్తువు కొంటాను, లేకపోతే కొనను అంటారు. ఇగోండి బియ్యం, ఇవన్నీ బియ్యం అనమాట. చాలా రకాల బియ్యాలు ఉంటాయి అన్నమాట, క్వాలిటీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవన్నమాట. సగ్గు బియ్యము, సేమ్యాలు, పిండి, శనగపిండి, ఇవి ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ అవి కూడా ఉంటాయి అన్నమాట. కందిపప్పు, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ కొన్నేమో ఇలా విడిగా మనం ప్యాక్ చేయించుకోవచ్చు. సర్ఫులు, ఆయిలు, షాంపూసు, ఇక గోధుమ పిండి, సేమ్ డీమార్ట్లో ఎలానో రిలయన్స్లో కూడా అలానే ఉంటాయి అన్నమాట. ఈ మసాలా పొడులు ఇవన్నీ తెలిసినయే కదా మీ అందరికీ. మ్యాగీ నూడిల్స్ ఇవన్నీ సేమ్ డీమార్ట్లో అలానే రిలయన్స్లో కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ ఆస్తులే అమ్ముకోవాలన్నమాట. ఇవన్నీ కొనాలంటే అన్నీ కావాలనిపిస్తుంది. ఐస్ క్రీమ్స్, ఇవన్నీ వెజిటేబుల్స్, కూరగాయలు, కాయలు, ఫ్రూట్స్ అన్నమాట. ఫ్రూట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇంక బయటకు వెళ్ళాల్సిన పని లేదు, అన్నీ ఇక్కడే దొరుకుతాయి మనకి. ఇగోండి కాయలు, కూరగాయలు కూడా ఇక్కడే దొరుకుతాయి. ఉల్లిపాయలు, ఇగోండి కూరగాయలు అన్నీ దొరకందంటూ ఏది ఉండదు అన్నమాట. కళ్ళకి అన్నీ కొనాలనిపిస్తుంది. ఇగోండి ఎగ్స్ కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడే. కానీ మన స్తోమత ఏంటో, మనకి ఎంత వస్తుంది, నెల జీతాలు ఎంతో చూసి మనం కొనుక్కోవాలి ఫ్రెండ్స్. సారీ, కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఇగోండి ఇంక వాళ్ళు డీమార్ట్కి వెళ్ళి వచ్చారు. ఇగోండి మా అబ్బాయినేమో పిండి మరక పంపిస్తున్నాం అనమాట. చెక్కలు చేసాము, ఇప్పుడు చక్రాలు చేయాలి కాబట్టి పిండి మరకి పంపిస్తున్నాం. డబ్బాలో బియ్యం అవి పోసి ఇంకా పిండి మరకి మా అబ్బాయిని పంపిస్తున్నాము. అనవసరమైన ఖర్చులు చేయకూడదు ఫ్రెండ్స్. హెచ్చులకు పోయి అనవసరమైన ఖర్చులు చేసుకోకుండా కొద్దిగానే మనం జాగ్రత్తగా ఉండాలన్నమాట. అనవసర ఖర్చులకు పోయి అప్పులు చేసుకున్నాం అనుకోండి, తిప్పలు తప్పవు కదా మనకి. ఇదివరకటి వాళ్ళు పాతకాలంలో వాళ్ళు సామెతలు చెప్పేవాళ్ళు కదా, హెచ్చులకు పోయి అప్పులు చేసి తిప్పలు తెచ్చుకోవటం ఎందుకని ఉన్నదాంతోనే తృప్తి పడాలన్నమాట. ఇంక ఇదిగోండి ఇంకా పిండి మరక వెళ్ళాడు కదా మా అబ్బాయి, పిండి మరేపించుకొని రావాలి కదా, అందుకని ఈలోపు మా చెల్లి మిషన్ కుట్టుకుంటుంది. తను వచ్చేలోపు ఏదో ఒక జాకెట్ అన్న అయ్యిద్ది కదా అని చెప్పేసి ఇంక మేము కూడా అన్నాలు అవి తింటున్నాము. చెక్కలు చేసాం ఫ్రెండ్స్, ఇంక అన్నాలు అవి తిని చక్రాలు చేద్దాం అనుకొని ఇంకా అన్నాలు అవి తింటున్నాం అనమాట. చికెన్ కూర తీసుకొచ్చారు, ఇంకా చికెన్ కర్రీ వండింది, ఇంకా చికెన్ వేసుకొని తింటున్నాము అందరము.
మీరే సమ్మర్లో ఏ ఊర్లో వెళ్తున్నారు ఫ్రెండ్స్? ఇగోండి ఇంకా అన్నం అవి తినేసిన తర్వాత మా అబ్బాయి వచ్చాడు పిండి మారి నుంచి. ఇంకోండి ఇంక చక్రాలకి పిండి కలుపుతున్నాం అనమాట. ఇగోండి 2 కేజీలు పిండి పోస్తున్నాము. మేమైతే చక్రాలు శనగపిండి వేయట్లేదు ఫ్రెండ్స్, మినప్పిండి వేస్తున్నాం అనమాట. మినుముల్ని పిండి పట్టించుకొచ్చి పోసి చేస్తున్నాం మినప్పిండి చక్రాలు ఫ్రెండ్స్. శనగపిండి అయితే గ్యాస్ వస్తుంది, పిల్లలకి మోషన్స్ అవుతాయి కదా అని చెప్పేసి మినప్పిండి చక్రాలు చేస్తున్నాం అనమాట. ఇవైతే కొంచెం బలం అంట పిల్లలకి, అందుకని మా చెల్లి మినప్పిండి చక్రాలు చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా బియ్యపిండి మినప్పిండి పోసి వాము వేసింది, ఉప్పు వేసింది, ఇంకా వేడి నీళ్ళతోటి కలుపుతున్నారనమాట. వాము కొంచెం చేతిలో వేసుకొని నలిపి వేస్తే ఫ్లేవర్ బాగా వస్తుందంట, అందుకని వాము సాల్ట్ వేసి ఇంకోటి కొంచెం లైట్గా కారం కూడా వేస్తుంది. వేసి వేడి నీళ్ళు అనమాట, వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలన్నమాట. మన ఛానల్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. వేడి నీళ్ళు పోస్తే గుల్ల గుల్లగా మెత్తగా బాగుంటాయి అన్నమాట. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు శనగపిండి వేసుకోకుండా మినప్పిండి వేసుకుంటున్నారు. ఇప్పుడు మినప్పిండి చక్రాలు చేసుకుంటున్నారు. ఇదివరకు రోజుల్లో శనగపిండి వేసేవాళ్ళు, ఇప్పుడు కొత్త కొత్తగా అన్నీ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడు మా చెల్లెళ్ళ ఇంటికి మేము వెళ్ళిన పొద్దునెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తాము. చానాళ్ళు అయిందని చెప్పేసి ఇంకా 2 రోజులు ఉండి వచ్చామన్నమాట ఈసారి. ఎందుకంటే మా అబ్బాయి ఇంకా కలుపుతూ ఉన్నాడు, వాళ్ళ చెల్లి పక్కన కూర్చుంది. ఇద్దరు కలిసి అన్నా చెల్లెలు కలుపుతూ ఉన్నారు. ఇంక రిలయన్స్కి వెళ్ళారు కదా ఫ్రెండ్స్, అక్కడ మిరిండా తెచ్చారు. ఇంకా మిరిండా అందరికీ గ్లాసుల్లో పోసేస్తుంది అనమాట. అక్కడ కొంచెం రేట్లు తక్కువ ఫ్రెండ్స్. కూల్ డ్రింక్స్ ఈ 2 లీటర్ల బాటిల్ 75 రూపాయలు తీసుకున్నారట ఫ్రెండ్స్. మేమందరం ఒక 2 సార్లు తాగామన్నమాట ఒక్కొక్కలం. మధ్యాహ్నం ఒకసారి తాగాము, మళ్ళీ సాయంత్రం ఒకసారి తాగాం ఫ్రెండ్స్. అంత కూలింగ్ లేకుండా వాళ్ళు అమ్ముతారు, మనం ఇంటికి తీసుకొచ్చి కూలింగ్లో పెట్టుకొని తాగాలన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా ఉందిలేండి మిరిండా. మేము ఎక్కువగా స్ప్రైట్, థమ్స్అప్, మాజా తాగుతాము. ఈ మిరిండా కొద్దిగా పుల్ల పుల్లగా ఉందన్నమాట, ఆరెంజ్ ఆరెంజ్ లాగా పుల్ల పుల్లగా ఉంది. కూల్ డ్రింక్స్ తెచ్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ తెచ్చుకుంటే మంచిది ఫ్రెండ్స్. బయట అయితే 100 రూపాయలు తీసుకుంటున్నారు 2 లీటర్ల థమ్స్అప్, అక్కడైతే 75 రూపాయలు ఫ్రెండ్స్. ఎంత సేవ్ అవుతున్నాయి మనకి, 75 అంటే 25 రూపాయలు సేవ్ అవుతున్నాయి ఫ్రెండ్స్. పిల్లలకి ఉపయోగపడతాయి కదా కొనుక్కోవడానికి, అందుకే అక్కడ తెచ్చుకోండి. తాగేవాళ్ళు కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగేవాళ్ళు అక్కడ కొనుక్కోండి, మీకు మనీ సేవ్ అవుతాయి. ఇగోండి ఇంకా పిండి కలిపేసాక ఇగోండి ఇంకా చక్రాలు అవి ఒత్తుకుంటున్నాం అనమాట. బాండీలో ఆయిల్ అవి పెట్టి స్టవ్ సారీ ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి పెట్టుకున్నాక ఇగోండి కట్టెల పొయ్యి పెట్టేసి ఇంకా బాండీలో నూనె పోసి పెట్టాము, నూనె కాగింది. ఇగోండి ఇంకా చక్రాలు అవి ఒత్తుకుంటున్నాం అనమాట.
పొద్దునేమో చెక్కలు చేసాము, ఇంక సాయంత్రం ఏమో చక్రాలు చేస్తున్నాము అన్నమాట. ఎక్కువ ఎక్కువ ఏం చేయలేదులే ఫ్రెండ్స్, 2-2 కేజీలు చేసాము. అయ్యే తలా కొంచెం తీసుకున్నాం అన్నమాట. మేము ఉందే 2 రోజులు కదా, టైం సరిపోదు ఎక్కువ ఎక్కువ చేసుకోవాలంటే అని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెం చేసుకున్నాము. ఇగోండి సన్న చక్రాలు కొన్ని, లావు చక్రాలు కొన్ని చేసాము అన్నమాట. మీరే ఊర్లో వెళ్తున్నారు ఫ్రెండ్స్ సమ్మర్కి? మేమైతే ప్రస్తుతానికి మా చెల్లి దగ్గరికి వెళ్ళాము. మా తమ్ముడు వాళ్ళు కూడా రమ్మన్నారు, వెళ్ళాలి. తర్వాత రేపు 30వ తారీఖు మా అబ్బాయిది పాలిటెక్నిక్ ఎగ్జామ్ ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని ఇంకా వెళ్ళలేదు. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇంక మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. Keep watching.